హారర్ అంటే చాలా భయం, నా వల్ల కాదు.
దీంట్లో జంప్ స్కేర్స్ అయితే ఉన్నాయి. అంటే స్పెసిఫికల్లీ ఫర్ ఫర్ థియేటర్.
అంటే నాకు
కాదు సార్, మీరు దెయ్యం సినిమాలు చేశారు, మీకు హారర్ భయం అంటే this is very
ఆ వోకల్ చేయమనండి దూరం
అందుకే భయం అండి, అందుకే
surprising.
కాదా, వోకల్ చేయి ఒకసారి, వోకల్ చేయమని చెప్పు.
భయం నాకు.
అది వోకల్ చేయి.
ఆ వోకల్ చేస్తారు చూడండి.
అంటే అప్పుడు ఆ టైంకి సడన్గా ఇన్స్ట్రుమెంట్
ఏ మంచి క్లోజప్ పెట్టు.
మంచి క్లోజ్ పెట్టు.
సో అలాగే
నేను పా నేను పారిపో అవసరం లేదు కదా. ఏ సారీ, నేను సూర్య, భయపడకూడదు.
అంటే ఇది సో అది యాక్చువల్గా వయలిన్ మీద ఎనీవే ఇవి వయలిన్ మీద తీసుకుంటే fine, it will be definitive. I didn't want it to be definitive. దాన్ని కొంచెం మ్యూజికల్గా సౌండ్ స్కేప్ లాగా చేసి, but I made it kind of sound like a violin with only my voice, ఒక ఫోర్ ఫైవ్ వాయిసెస్ తోటి.
With oh wow
It goes like something like that, you know. I made it sound like a violin. <laughs> So ఒక ఫోర్ ఫైవ్ వాయిసెస్ తోటి that amalgamation uh, pushed us to make it like a sound design than treat it like music.
Sir, అది బేసిక్లీ నాకు చిన్న భయం వేస్తుంది ఇప్పుడు.
So ఇలాంటి
ఆ వెనకాల దానికి ఆ సౌండ్కి ఒక నాలుగైదు లేయర్స్. అమ్మో
and I went very loud also. అంటే
అమ్మో.
యా,
సో థియేటర్లో
థియేటర్లో yes definitely jump scares.
sir I believe ఒకటి see the the amount of sound in a horror film, how much has to work కదండి.
Yeah
That shows a lot of మీకు కథలో ఎంత బాగా తెలుస్తుంది.
yes yes
Yeah, I believe that horror the horror will only elevate when the sound comes.
Yes, and uh, uh, I mean, thanks to him. Actually, he was very specific about uh, uh, the whole sound, sound effects కానివ్వండి. సో సర్టన్ పాజెస్ ఇచ్చాం, like you know ఆ జంప్ స్కేర్ రావాలంటే దాని ముందు సైలెన్స్ చాలా ఉండాలి కదా.
Yeah yeah exactly, I know I know yeah I I'm sure Yugandhar garu given you whole idea of the whole ఇది కదండి.
So it was a very good experience. Yes yes
yeah, the whole అంటే sound plan is very important.
yes
Yeah, how was the song placements అంటే లైక్ మీకు మీకు ఎలా అనిపిస్తుంది song placement?
Mostly montage songs, అంతా మాంటాజ్ సాంగ్స్.
అదేలేండి, yeah of course.
ఆ సాంగ్ అంటే స్టోరీ స్పాన్ చాలా ఎక్కువ ఉందండి. అంటే like story is happening nineteen eighties, it's dates back to ten thousand years back మళ్ళీ.
Yeah yeah
సో ఆ స్పాన్లో స్టోరీ ఎక్కువ ఉంది. సో ఈ montages it helped me to tell the story faster.
yeah but yeah true. ఈ రోజుల్లో ఎవరు సాంగ్ సాంగ్గా చూడట్లేదండి. They want part of the story. ఆ పార్ట్ ఆఫ్ the story కుదిరితే అంతేగాని మా డ్యాన్సులు ఇవన్నీ ఆ రోజు అయిపోయినాయి. Now they want more of the content to speak more, and I'm sure that ఆ ప్లేస్మెంట్ ప్లేస్మెంట్ అందుకే అడిగారు. దా రావడం కోసం ఎంత కష్టపడి ఉంటారు. అండ్ ఆల్సో the tunes కానీ ఓకే చేయడం, ఆ స్టోరీ భాగంగా ఉండాలి కాబట్టి అది వేరేగా ఉంటుంది.
పాట వచ్చింది లేదనేది తెలియదు మనకు. ఆ స్టోరీలో అలా will go on. And tunes like he gave very very good tunes అండి.
Yeah okay,
పదే పదే ఒక సాంగ్ ఉంది, like I felt very most favourite song అని నేను పర్సనల్గా ఫీల్ అవుతున్నాను.
nice nice.
అండి
it's going to release.
Yeah, oh nice nice, oh interesting,
Today.
And వీటన్నిటితోటి so lot of ఇంటర్నేషనల్గా టెక్స్చరల్గా try చేసి డీప్ రూటెడ్ క్లాసికల్ ఎలిమెంట్స్ కూడా పెట్టడం జరిగింది.
nice nice. అండ్ ఆది చూస్ చేసుకున్నప్పుడు మీరు you actually think of ఆది అంటే లైక్, లేకపోతే ఆది అలా కుదిరిందా?
అంటే ఇప్పుడు మీకు చెప్పా కదా స్టోరీ ఎలా ఇలా రాజశేఖర్ గారు ఇట్లా అంతా అక్కడికి అలా అయినప్పుడు రాజశేఖర్ గారికి he knows ఆది గారు, they have some association ముందుగా.
సో కథ తీసుకెళ్ళిందంట. Okay okay
అయితే స్టోరీ అంతా చెప్పాను. చెప్పిన తర్వాత మళ్ళీ మహీధర్ గారు విన్నారు స్టోరీ అంతా. విన్నాక ఇంకా ఈవెన్ నైట్ జరిగింది డిస్కషన్ అంతా, స్టోరీ అంతా బాగుంది అది అంతా అనుకున్నాము. అనుకున్నాక హీరో ఎవరు అది ఇదని ఆ డిస్కషన్ వస్తుంది. నాకు all of out of the blue Rajasekhar గారు ఫోన్ చేశారు నైట్ ఎప్పుడు త్రీకో ఫోర్కి ఫోన్ చేసి, ఏమండి ఆది గారు ఎట్లుంటారు అంటే నేనేం చెప్పానంటే ఎవరు కావాలండి ఎట్లున్నారండి యాక్టరు ఏమనుకుంటారు మీరు ఇలా అంటే I was telling them I need a wholesome actor.
okay okay
అంటే ఇందులో యాక్షన్ ఉంది, lot of action is there, so action చేయాలి, దాంతోపాటు లాట్ ఆఫ్ ఎమోషన్స్ ఉన్నాయి.
yeah true.
అంటే క్యారెక్టర్ ఆర్క్ వచ్చి ఫస్ట్ హాఫ్ ఒక రకంగా ఆర్క్ ఉంటుంది, సెకండ్ హాఫ్ వెళ్ళేటప్పుడు ఇంకొక రకంగా ఇన్వెస్ట్ అంటే ఆ పర్సనల్ బిలీఫ్స్ ఇవన్నీ కూడా చేంజ్ అవుతూ వస్తాయన్నమాట.
Investigative ఆగే ఎక్కువ.
సో ఆ arc and heavy emotional scenes ఉన్నాయి మధ్యలో కొన్ని. సో ఇట్లా ఒక హోల్సమ్ యాక్టర్ కావాలి నాకు అంటే నైట్ ఒక టూకో త్రీకో కాల్ చేసి ఆది గారు ఎట్లుంటారండి అంటే ఓ వర్క్ ఆది గారు బాగుంటారండి అని చెప్పాను. Then ఇమీడియట్గా next day next day or next three four డేస్లో మీటింగ్ set అయింది.
సో how ఆది కథ విన్నప్పుడు ఎలా అనిపిస్తుంది? How you feel?
చాలా చాలా ఎక్సైట్ అయ్యాను.
Okay,
అంటే ఫస్ట్ అడిగింది ఏంటంటే మంచి స్పాన్ ఉంది, మరి కొంచెం బాగా ఖర్చు పెట్టి తీయాలి, మరి ఓకేనా?
yeah true,
ఫస్ట్ థింగ్ ఇది విజువల్గా కన్వర్ట్ అవ్వాలి కదా, మీరు నైన్టీన్ ఎయిటీ అంటున్నారు, శంబాలా అంటున్నారు, మళ్ళీ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ అంటున్నారు. సో ఇవన్నీ తీయాలి అంటే మంచి ప్రొడ్యూసర్స్ కావాలి, మరి ఓకేనా వాళ్ళ సైడ్ నుంచి? ఒక విలేజ్ని మనం ఒక టోటల్గా ఒక విలేజ్ని మనం వరల్డ్ బిల్డింగ్ అంటాం కదా ఇప్పుడు, అవన్నీ క్రియేట్ చేయాలి.
yeah
ఇట్స్ అంటే కొంచెం నార్మల్గా నా ఫిల్మ్స్ కంటే ఇది కొంచెం ఎక్కువ స్పాన్ ఉంది, మరి ఓకేనా అంటే లేదండి మంచి ప్రొడ్యూసర్స్ ఉన్నారు, they are very passionate అని చెప్పాడు. సో అప్పుడు వాళ్ళని కలవడం జరిగింది. సో వన్స్ అందరూ ఆన్ ఆన్ బోర్డ్ వచ్చిన తర్వాత అర్థమైంది, తను చేసే ప్రీ వర్క్ అన్ని చూసిన తర్వాత షూర్ ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ మనం అనుకున్నట్టు వస్తుంది అనుకున్నాం. అండ్ తనంతా ప్లాన్ అంతా కూడా ఆర్ఎఫ్సీలో చేసాడు మొత్తం. So almost కంఫర్టబుల్.
so quite quite comfortable అయితే.
సో ఆర్ఎఫ్సీలో నా ఉల్కా వచ్చి పడడం అదంతా కూడా అక్కడే.
ఓకే, ఓ నైస్ నైస్.
సో
అంటే చాలా వరకు అవి మీటియర్ అన్నది ఉల్కా అని చెప్పి ఎవరికి అర్థం కాదు.
తెలియదు sir,
Yeah, so that that part is something very interesting. Science and mytho mythology mix ఉంటుంది కదా, because anyway that horror effect కావాలంటే ఏదో ఒక ఎలిమెంట్ ఉండాలి.
అవును.
So this is something very interesting.
So నేను సైన్స్ అని నమ్మే character.
Yeah,
so we village villages అందరూ రిలీజియస్ మూఢనమ్మకం, same same pinch same pinch
same pinch same pinch. So science means divinity.
yeah.
Nice.
I'm not telling because మీరు ఉన్నారని చెప్పట్లేదు సార్ ఈ మాట. మేము ప్రీ ప్రొడక్షన్ చేసుకునేటప్పుడు విరూపాక్ష అట్లీస్ట్ ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ ఆ విలేజ్ ఆ సెటప్ అవన్నీ చూసాం మేము.
మీరు నమ్మరు, నేను విరూపాక్ష ఇప్పటికీ చూడలేదండి.
ఇంతవరకు చూడలేదు మీరు?
చూడలేదు నేను, నాకు భయం.
ఏ
ఏ హా- భయం అయ్యా, హారర్ సినిమా ఎవరైనా డబ్బులు ఇచ్చి మరి చూస్తారు?
భయం అంట.
నేను నా సినిమా చూడలేదు.
మా పా మా పాప మా పాప ట్రై చూ చూ చాలా అప్పుడు విరూపాక్ష బాగా సౌండ్ సో అందరూ డిజిటల్ వచ్చిన తర్వాత సో థియేటర్కి వెళ్ళి చిన్నపిల్లల్ని తీసుకెళ్తే కష్టం ఆ సినిమా, భయం భయపడిపోతారు.
ఊరు ఉమ్. అవును, తీసుకా ఏ సైడ్.
సో మా పాప వచ్చి ఒకరోజు అది పెడుతుంటే ఆపే వల్ల నో అని వెళ్ళి రిమోట్ పట్టుకున్నా. అది కానీ ఆ ట్రైన్ సీన్ సీక్వెన్స్ చూసిందంటే ఇంకా నాకు వన్ వీక్.
నేను నాకు నాకు వన్ వీక్ అయింది పట్టింది, నా వల్ల కాల. నాకు వన్ వీక్ పట్టింది ఆల్మోస్ట్ కొద్దిగా తేరుకొని పెట్టడానికి ఆ ట్రైన్ సీక్వెన్స్ చూసిన తర్వాత. So how did you actually blend with your other characters? మీ మీరు ఇంకా నందిని, ఆ, ఆ, Devi
Devi.
Devi,
Devi and Surya, how did go? మా ఇద్దరు బాండింగ్ ఎలా ఉంటుంది?
Vikram.
Vikram
sorry, Vikram.
You said Devi and Surya.
నేను ఇంకా Virupaksha Virupaksha ఇరుక్కుపోయా.
Vikram.
So Devi and Vikram, and how do you guys bond?
So మా మా ఫస్ట్ సీనే తనతో సీన్ పెట్టడమే ఫస్ట్ థర్డ్ డేనో ఫోర్త్ డేనో ఓ మూడు పేజీల సీన్ సింగిల్ షాట్లో చేయమన్నాడు.
Trolley shot.
అదే మన steady
Okay, అదే
Steady cam.
Steady cam.
steady cam
అర్థమైంది. Yeah.
Yeah.
అమ్మో,
పెట్టి అందరు ఇద్దరు అలా ఎగ్జామ్ పరీక్షలాగా సార్ ఇది కట్ చేయలేమంటే కట్ చేస్తే మూడు పోద్ది, సింగిల్ షాట్లోనే చేద్దాం.
నాకు ఇది నాకు ఇది ఏదో దేవకట్ట గారి సినిమా అనిపిస్తుంది.
అవునా?
నాకు దేవకట్ట గారి సినిమా అలాగే అయిపోయింది.
ఓ
అసలు గ్యాప్ ఇవ్వలేదు. లాస్ట్ అయితే సింగిల్ టేక్ అది.
Republic.
Sir please, ఆ Republic, actually have to tell you something. నాకు డాడ్ నాన్నగారు వచ్చి అయ్యా తెలియకుండా I asked for some help. Republic టైంలో నాకు డైలాగ్స్ కోసం నాకు బాగా నాకు కోచింగ్ ఇచ్చారు dad.
Wow,
So he said calm down, slow down, మొత్తం నిలుచుకో, కామ్గా ఉండు, బ్రీతింగ్ బ్రీతింగ్ అండ్ లైక్ ఏం సార్ బ్రీతింగ్ అన్నారు. బ్రీతింగ్ ఇంత పెద్ద పెద్ద డైలాగ్స్ కదా, so take the take the dialogue inside, understand what trying to say. దాని తర్వాత ఆయన బాగా చెప్పారు నాకు. So he's one of the reasons why నాకు రిపబ్లిక్ సినిమాలో డైలాగ్స్ అంత బాగా వచ్చాయి. సో డాడ్ బాగా హెల్ప్ చేశారు. I have to thank dad for no matter.
అయ్యో he he was very excited ఆ time.
Yeah, and he was one who actually coached me for my dialogues. నేను చెప్పడం ఎంత తక్కువైనా కానీ but still I know what he meant. And నాది అది చాలా డిఫరెంట్ బాండ్ మాది, ఎక్స్చేంజ్ ఆఫ్ ఎక్స్చేంజ్ బాండ్ మాది. ఎక్స్చేంజ్ బాండ్ ఏంటంటే, so my first film was supposed to be Prema Kavali,
Oh
Ah, okay.
and then his his movie was supposed be Rey.
First Ray
oh
Oh.
So ఇద్దరు అలా ఎక్స్చేంజ్ ఎక్స్చేంజ్ అయ్యి తనకి తనకేమో ప్రేమ కావాలి వచ్చింది, నాకేమో రే వచ్చింది.
అవునా?
Oh.
Vijayabhaskar గారు.
విజయ్ భాస్కర్ గారు
సో అప్పుడు తను తను రే చేయడం, నేను ఇటు చేయడం, అది అది ఫుల్ డ్యాన్స్ కదా రే ఫుల్.
ఇద్దరు రైఫుల్ అది అదొక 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 ఇది.
కాదు అసలు మనం డ్యాన్స్లే మానేస్తున్నాం సినిమాల్లో. ఈ థ్రిల్లర్స్ chiranjeevi గారే ఇన్స్పిరేషన్ మనందరికీ.
Yeah
ఆయన ఆయన నేను ఫ్రాంక్గా chiranjeevi గారు నాకు చాలా చాలా ఇన్స్పిరేషన్. ఎందుకంటే నేను first time dance నేర్చుకుంది దాయి దాదమ్మ song Lawrence master దగ్గరికి వెళ్ళి ఆ డ్యాన్స్ చూసి తర్వాత కళా ప్రోగ్రాంలో chiranjeevi గారు ముందు కొడితే కొట్టాలరా సిక్స్ కొట్టాలి సాంగ్ చేశా.
yes okay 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 పో
ఆ మధ్యలో వెళ్ళి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకున్నా సాంగ్. అప్పుడు ఆయన చెప్పారు చాలా బాగా డ్యాన్స్ వేస్తున్నాడు, గ్రూమ్ చేయండి అని. సో ఇప్పుడు వచ్చి ఇలాంటి సినిమాల వల్ల నువ్వు చాలా మంచి డ్యాన్సర్, మనం డ్యాన్సులు చేయలేకపోతాం.
అది ఇప్పుడు ప్రస్తుతానికి ఆ- ఆపారు, ఎందుకంటే సినిమా కంటెంట్ ఇంపార్టెంట్. ఈ మధ్యన సాంగ్స్ ఇంపార్టెంట్, కంటెంట్ కథ ఏంటి అని అడుగుతారు. కథ కథ ఏంటి, క- కథలో సాంగ్ వచ్చింది ఏంటి, అలా కాదండి, సాంగ్ వల్ల కథ వచ్చిందండి, లేకపోతే ఇలా చెప్పాలి.